శ్రీ గణేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. SSC jaihanuman channel యాజమాన్యానికి, ప్రేక్షకులకు మరియు బృందానికి దసరా నవరాత్రులు దేవీ నవరాత్రుల మహోత్సవ కార్యక్రమంలో భాగంగా ఈరోజు అమ్మవారి యొక్క ఆరవ రోజైనటువంటి ఏడవ అవతారాన్ని మనం పరిశీలించుకుందాం. ఈరోజు అమ్మవారి అవతారాల లోపల ఏడవ అవతారము తిథి ప్రకారము మనకు షష్ఠి ఆరవ రోజు అవుతుంది, అవతారం మాత్రము ఏడో రోజు అవుతుంది. ఎందుకంటే ఈసారి నవరాత్రులు మనకు పది రోజులు కాకుండా పదకొండు రోజులు వచ్చినవి. అందులో ఈరోజు అమ్మవారి యొక్క అవతారము మహాచండి అవతారము. అమ్మవారుకు సమర్పించినటువంటి రంగులు వస్త్రాలు ఏంటివయ్యా అంటే ఎరుపు రంగు వస్త్రాలు. అమ్మవారికి నివేదన చిత్రాన్నము, లడ్డు నివేదించవచ్చును. ఈ యొక్క మహాచండీ అవతారం గురించి మనం తెలుసుకున్నట్టుంటే మనకు మన ప్రాంతాల్లోపట చాముండి యొక్క దేవాలయం ఎక్కడున్నది అంటే మనకు జోగిపేట దగ్గర చిట్కుల దగ్గర చాముండీశ్వరి యొక్క దేవాలయం ఉన్నది. చండీ యొక్క రూపము దుర్గా యొక్క రూపము. అమ్మవారును చండీగా కొలుస్తారు. శాక్తేయులు ముఖ్యంగా దీక్ష తీసుకుని నవావర్ణం అని చెప్పి మంత్రాన్ని ఆ యొక్క చండీ దేవతను కొలుస్తారు. ఈరోజు చండీమాతను కొలవడం వలన మనకు శత్రు పీడ నివారణ అవుతుంది, దృష్టి దోషాలు పోతాయి. చండీ యొక్క అవతారము చాముండీ స్వరూపము. ఆ చాముండీశ్వరి మాతను మనము అర్చించడం వలన మనకు కలిగేటువంటి కష్టాలు బయటపడతాము, కష్టాలు తొలగిపోతాయి, బాధల నుండి బయటపడతాము. చాముండీశ్వరి యొక్క మహాచండీ అవతారము మనకు శత్రు సంహారణాన్ని చేస్తూ ఉంటుంది. అంటే బాహ్యంగా కనబడేటువంటి శత్రువులు కావచ్చు, మన శరీరం లోపట అంతర్గతంగా మానసికంగా పీడించేటువంటి శత్రువులు కావచ్చును. వాళ్ళందరి బాధలు తొలగించేటువంటి ఈ యొక్క దేవి మహాచండి చాముండీశ్వరి దేవి. చాముండీశ్వరి యొక్క అనుగ్రహం ఉన్నట్టుంటే మనము కొన్ని ముఖ్యమైనటువంటి వ్యవహారాలు అంటే కోర్టుకు సంబంధించి కానీ లేదా దీర్ఘకాలంగా ఎన్నో బాధలు అనుభవిస్తూ పరిష్కారం అయితలేవు అని చెప్పి చూస్తున్నటువంటి వాటికి ఆ యొక్క చండీదేవి సమస్యలకు పరిష్కారం చూపి మనకు సమస్యలను పరిష్కరించి విజయాన్ని చేకూరుస్తూ ఉంటుంది. చాముండీశ్వరి యొక్క అవతారం లోపట ముఖ్యంగా చండి ఈరోజు సప్తశతి పారాయణాన్ని చదవడం వలన, వినడం వలన లేదా చండీ హోమము నిర్వహించుకోవడం వలన మంచి శుభ ఫలితాలు పొందవచ్చును. ఈరోజు అమ్మవారికి కుంకుమార్చన చేసేవారు చాముండీశ్వరి అష్టోత్తర శతనామ సహిత కుంకుమార్చనలు ఆచరించండి. లేదా చాముండీశ్వరి అయి నమః అని చెప్పి నమస్కారం చేసుకున్నా కూడా అమ్మవారి యొక్క అనుగ్రహము మనకు కలుగుతూ ఉంటుంది. ఈరోజు అమ్మవారి అనుగ్రహము అందరికీ కలిగి శత్రుబాధలు తొలగి దీర్ఘకాలంగా ఏవైతే మనను వెంటాడుతున్న సమస్యలన్నీ పరిష్కారమయ్యి మనందరము శుభము లాభము పొందాలి అంటే అమ్మవారి దయ వలన కలగాలని చెప్పి మనస్ఫూర్తిగా అమ్మవారిని వేడుకుంటూ సమస్త సన్మంగళాని భవంతు.